హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనకి ఎంతో ఇష్టమైన పచ్చి రొయ్యల కూర చూద్దామండి. స్పైసీగా కావాలనుకునే వారికి ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా పావు కిలో రొయ్యలు తీసుకున్నాను. అందులో ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మ మసాలా కోసం పొయ్యి మీద బాండి పెట్టి రెండు ఇలాచి, నాలుగు మిరియాలు, చిన్న ముక్క దాల్చిన ముక్క, మూడు లవంగ మొగ్గలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు, జీలకర్ర కూడా వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పలావాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిరగాయ కూడా వేసి మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్యలు వేసి పచ్చి రొయ్యలు వాటర్ అంతా పోయేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోగా ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాను రోల్లో వేసి దంచుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అదే రోల్లో అల్లం వెల్లుల్లిపాయ కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే రోల్లో ఒక టమాటా అండి తీసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి రొయ్యల మీద మూత తీసి చూద్దాం. వాటర్ అంతా ఇమికిపోయిందండి. ఒకసారి కలిపి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని సన్నగా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఒకసారి కలిపి రెండు పచ్చిమిర్చి వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న పచ్చి రొయ్యలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
యో ఇది నలగ రాట్లా.
ఫ్రై చేసుకుని మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలండి. ఇప్పుడు మగ్గిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడి ఒక స్పూన్ వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టి నీళ్ళన్నీ ఇమికి ఇమికిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం, నీళ్ళన్నీ ఇమికిపోయాయండి. ఒకసారి కలిపి చిటికెడు మసాలా పొడి వేసుకుందాం. అంతేనండి, రెడీ. మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం చల్లగా అయిన తర్వాత ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. అంతేనండి, రెడీ. ఎంతో స్పైసీగా ఉండే మసాలా పచ్చి రొయ్యల కూర తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.